ఇప్పుడు ఎవరైనా ఎవరికైనా ఫోన్ చేస్తే ముందుగా వచ్చేది వాయిస్. వాళ్ళకి రింగ్ వినపడకుండా దాదాపు ఒక నిమిషం పాటు లేదంటే ఒక 30 సెకండ్స్ పాటు అదే వాయిస్ వినిపిస్తుంది. ఏంటి? డిజిటల్ అరెస్టులు, డిజిటల్ నేరాలు, లేదంటే ఈ సైబర్ నేరాలు పెరిగిపోయినాయి, చాలా అప్రమత్తంగా ఉండండి అనేది. కనీసం అది ఎవరైనా వింటున్నారా? ఎవరైనా పట్టించుకుంటున్నారా? పట్టించుకుంటే వింటే సైబర్ నేరాల బారిన పడి లక్షల రూపాయలు కాదు కోట్ల రూపాయలు పోగొట్టుకునే పరిస్థితి ఎందుకు వస్తుంది? ఆ దుస్థితి ఎందుకు వస్తుంది? ఇప్పుడు ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత, ఆండ్రాయిడ్ ఫోన్లు వచ్చిన తర్వాత, స్మార్ట్ మొబైల్ వినియోగం పెరిగిన తర్వాత ఈ చోరీలు అనేవి సైబర్ నేరగాళ్ళకి చాలా సులభం అయిపోయినాయి. వాళ్ళు ఏదో ఒక లింక్ పంపిస్తారు, మనం తెలియకుండా ఆ లింక్ మీద క్లిక్ చేస్తాం, కట్ చేస్తే మన అకౌంట్ ఖాళీ అయిపోతుంది. ఇప్పుడు తాజాగా ఇలాగే వాట్సాప్లో వచ్చిన లింక్ క్లిక్ చేస్తే ఒక వ్యక్తి 2.27 కోట్లు, అంటే దాదాపుగా 2,27,00,000 రూపాయలు తన అకౌంట్లోంచి ఖాళీ అయిపోయినాయి. ఇది ఎక్కడ జరిగింది అంటే తాజాగా వాట్సాప్లో పంపిన లింక్పై క్లిక్ చేసిన ఒక ఉద్యోగి నుంచి స్టాక్ మార్కెట్ ట్రేడింగ్ పేరిట భారీ మోసానికి తెగబడ్డారు. ఉత్తరప్రదేశ్లోని సోన్భద్రలో ఈ ఘటన చోటు చేసుకుంది. నార్థన్ కోల్ఫీల్డ్స్ లిమిటెడ్లో పనిచేస్తున్న Kishore Tiwari stock market investment పేరిట 2.27 కోట్ల రూపాయలు నష్టపోయాను అంటూ సైబర్ పోలీసులు ఫిర్యాదు చేశారు. తివారీకి మొదట వాట్సాప్లో ఒక లింక్ వచ్చిందట. దాని మీద క్లిక్ చేసి మోసపూరిత ట్రేడింగ్ అప్లికేషన్ యాప్ ఆయన డౌన్లోడ్ చేశాడట. 2 డీమాట్ ఖాతా నెంబర్లు వచ్చినాయి అంట. స్టాక్ ట్రేడింగ్ నుంచి భారీ లాభాలు వస్తాయని హామీ ఇవ్వడంతో ఆపరేటర్ల మాట నమ్మి తివారీ మొత్తం 24 వేర్వేరు లావాదేవీల్లో 1.46 కోట్లు, తర్వాత మేనకోడల ఖాతా నుంచి 10 లావాదేవీల్లో 81 లక్షలు బదిలీ చేశాడట. సీన్ కట్ చేస్తే తర్వాత వాళ్ళు దుండగులు, మోసగాళ్ళు అని తేలింది. అంటే ఒక రకంగా తెలిసి చేస్తున్న తప్పులు, తెలిసి సైబర్ నేరగాళ్ల ఉచ్చులో పడి బ్యాంక్ అకౌంట్లు ఖాళీ చేసుకుంటున్నారు. ఇంకా వీళ్ళలో మార్పు వస్తుందో లేదంటే ఎవరు అప్రమత్తం అవ్వాలో ఇంకా వాళ్ళే ఆలోచించుకోవాలి.